దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
మన జాతీయ జెండాని చేతులతో పట్టుకోవడం కాదమ్మా, గుండెల్లో పెట్టుకోవాలి. ఇది చాలామంది అనుకుంటారు కేవలం మూడు రంగుల జెండా అని. దీని వెనకాల కొన్ని వందల సంవత్సరాల పోరాటాలు, కొన్ని వేల మంది స్వాతంత్ర సమరయోధుల పోరాటాలు, కొన్ని వందల మంది మహిళా మూర్ మీరు జాతీయ జెండాని పిల్లలకి ఇచ్చే ముందే దీని యొక్క గొప్పదనాన్ని, కీర్తిని, దీని వెనకాల దాకున్న పోరాటాలని చెప్పి పిల్లలకి ఇవ్వాలి.
ఏమైంది సార్?
అప్పుడే మన దేశం పట్ల బాధ్యత, క్రమశిక్షణ రెండూ ఏర్పడతాయి.
Sorry sir.
Bharat మాతాకి.